Hi friends, good morning. మళ్ళా చూడుర్రి, మళ్ళా కొత్త కొత్తగా ఉంది వాతావరణం. ఏం చెప్తుందో ఇలా మళ్ళా వర్షం వచ్చేటట్టే ఉంది. వర్షం ఏమో చెప్పలేము, చిత్ర విచిత్రంగా ఉంటాయి ఇక్కడ వెదర్. కొట్టదని కూడా కొడుతుంది, కొడుతుంది కూడా కొడుతుంది, కొట్టదు కొట్టచ్చు అని కూడా కొడుతుంది, కొట్టదు అనుకున్నా కూడా కొడుతుంది అనుకున్నా కూడా కొడుతుంది. విచిత్రంగా ఉంటుంది ఇక్కడ. చిత్ర విచిత్రమైన వాతావరణం ఇక్కడ. నిజంగా ఇది ఒక్కటే ఈ సైడ్ ఇట్లుందా, లేకపోతే వాతావరణం చేంజ్ చేస్తే ఇది ఎందుకైతే అంటే ఇక్కడ ఎందుకు మెయిన్గా ఉందంటే వెనుక మొత్తం ఈ బ్యాక్ సైడ్ ఉందా, ఈ బ్యాక్ సైడ్లో సముద్రం ఉంది బ్యాక్. సో ఇది కూడా మొత్తం సముద్రం పక్కకే ఉందండి. ఈ ఏరియా మొత్తం కూడా సముద్రం పక్కకే ఉంది. సో బ్యాక్ సైడ్ ఉంది, ఈ సైడ్ ఉంది, అన్ని సైడ్లు ఉన్నాక అయితే దేశం మొత్తం ఆన్లోనే ఉంది కానీ బట్ ఈ ఏరియా మొత్తం కూడా సముద్రం దగ్గరనే ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఎటు నుంచైనా ఈ గాలులు వస్తాయి కాబట్టి ఆ హీట్కి, ఆ చల్లకి, ఆ చలిదనానికి మొత్తం బాడీ అనేది మొత్తం ఏదోలా అయిపోతుంది. ఈవెన్ ఏంటంటే వీక్ అయిపోతుంది. సో దానివల్ల ఈ గాలి వల్ల కొంచెం చెవులలోకి అది చలి స్టార్ట్ అవ్వడు, హెడేక్ స్టార్ట్ అవ్వడు. మెయిన్ హెడేక్లు, ఫీవరు, కోల్డ్, ఇవి హెడేక్ కోల్డ్ స్టార్ట్ అయినాయంటే కలాస్కి వాళ్ళ పని. హెడేక్ అంటే స్టార్ట్ కాదు, హెడేక్ అంతే ఉండదు, ఈ కోల్డ్తోనే హెడేక్ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్గా హెడేక్ అనేది ఏ రోజు కూడా అనిపించలేదు. కానీ కోల్డ్, ఈ కోల్డ్ మెయిన్. ఇది ఇక్కడ ప్లస్ పాయింట్. ఇక్కడ మళ్ళీ మైనస్ పాయింట్ ఏంటంటే వర్క్ చేసే బయట వేసేటోళ్ళకైతే కొంచెం ఆ ఎండ తగులుతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక ఏసీలో పని చేసే వాళ్ళకైతే అదే పని, పొద్దున్నంతా ఏసీ, మళ్ళీ నైట్ రూమ్కి వెళ్ళి పడుకుంటే అక్కడ కూడా ఏసీ. మరి ఏసీ బంద్ చేసుకోవచ్చు కదా సార్, ఎందుకు అంత అవసరమా, ఫ్యాన్ వేసుకోవచ్చు కదా అంటే ఫ్యాన్లు ఉన్నాయి. అంటే ఉండేటోళ్ళకు ఉండే రూమ్లో ఫెసిలిటీ బట్టి ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి. మా దాంట్లో అయితే ఫ్యాన్లు ఏసీ. సో దానివల్ల ఆ కూల్నెస్కి ఈ కూల్నెస్కి ఇక ఇంకేడ ఉంటుంది. బయట టెంపరేచర్ అది ఆఫీస్లో ఉన్నదానికి రూమ్లో ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు లాక్ రూమ్లో వేసుకొని వేసేసుకొని లాక్ వేసుకొని అది తాళపేసుకొని అంటే ఎట్లా ఉంటుంది, ఎంత టెంపరేచర్ తక్కువ పెట్టుకున్నా ఆ గాలి అనేది అలానే ఉంటుంది కదా. సో దానివల్ల సిక్ అయిపోతారు ఈజీగా. అలా ఫుడ్ నువ్వు ఇండియా నుంచి అన్ని సామాన్లు తెచ్చుకో, పప్పు అవి ఇవి తక్కువ అంటే అక్కడ వేసిన ఐటమ్లు టేస్టే ఉంటాయి, మనం తిన్నట్టే ఉంటాయి, మన ఇంటికాడ తిన్నట్టే ఉంటాయి తెచ్చుకుని తిండి చేసినాయి. కానీ నువ్వు ఇక్కడ అవే ఉప్పు కారం అన్నీ చూడు, ఆ టేస్ట్ రాదు ఇక్కడ, అసలుకే రాదు. అది వాతావరణం ఎఫెక్టా లేకపోతే ఇక్కడ ఉన్న వాటర్ ఎఫెక్టా, సో దానివల్లనే అవుతుంది అట్లా. సో ఎంత మంచిగా చేసుకున్నా కూడా టేస్ట్ రాదు. మెయిన్ తిండి గట్టిగా తినాలి అంతే, అదొక్కటే ఈ రోగాలకు పరిష్కారం. ఇక్కడ ఏం చేయలేరు మీరు. హాస్పిటల్ హాస్పిటల్ ఎడతారు ఇక్కడ. యా నువ్వు దగ్గచ్చిన హాస్పిటల్, తుమ్మచ్చిన హాస్పిటల్, ఏదొచ్చిన హాస్పిటల్, ఇక వాళ్ళు ఏమనుకుంటారు, వాడు ఇట్లా పోగా అట్లా నా ఏం చేస్తారు అనుకుంటారు వీళ్ళు. టాబ్లెట్స్ వేసుకుంటే వీళ్ళకి దరిద్రం ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు మాకు వస్తుందేమో అన్న ఫీలింగ్ ఉంది దరిద్ర పెద్దలకు. ఇక్కడ నమ్మాల్సింది ఏంటంటే ఫుడ్ అనేది ప్రాపర్గా లేక, నిద్ర అనేది సరిగా లేక, ప్రాపర్ టైం తినక, ఆ ప్రాపర్ టైం పక్కకు పెడితే కరెక్ట్ తినాలి. సో నాకు కూడా ఉన్న ప్రాబ్లం అది, ఇటు తినబుద్ధి కాకపోతే నేను తినా, అదే ప్రాబ్లం. నేను కూడా చేంజ్ అవుతున్నా, చేంజ్ అవుతా కూడా, నేను కూడా కొన్ని చేంజెస్ చేస్తున్నా. ఏం చేయాలి ఫుడ్ విషయంలో, ఏమేమి తినాలి ఓ లైఫ్ పరంగా. నిజంగా ఇప్పుడు నీకు ఫస్ట్ ఏంటిదంటే ఎవరికి అడ్వైజ్ ఇయ్య, ఎవరికి హెల్పింగ్ అనేది మాట సహాయం కూడా చెయ్యి. అంటే కొన్ని సజెషన్ ఇచ్చేవాడిని, అది ఎట్లా అంటే నేను చెప్పేది ఖచ్చితంగా జరుగుతాయి అవి. అందులో నేను ఆ సిచ్యువేషన్ని ఏ రకంగా హ్యాండిల్ చేయాలని కూడా చెప్పిన. ఇప్పుడు అవి కూడా చెప్పాయి వాళ్ళకు, ఎవరు సవాలు కావాలి అంతే. అదంతా వాని కోసం అంత టైం కేటాయించి చెప్పాల్సిన అవసరం నాకేంటి? నా సిచ్యువేషన్కి వచ్చినప్పుడు నేను అడగ, కనీసం వాడిని తెలిసినా కూడా నాకు హెల్ప్ ఇయ్యరు. సో అలాంటి ఎవడు ఒక్కడైనా కాదు, నేను ఒక్కనో టార్గెట్ చేసి చెప్తున్నా, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో ఎవరికి చెప్పా. సో ఇక్కడ ఫుడ్ విషయంలో కొన్ని నేను తినా, అది తినబుద్ధి కాదు, ఇవన్నీ ఉన్నాయి. ఎంత ట్రై చేసినా తినబుద్ధి కాదు. అది మెయిన్ చేంజ్ చేసుకోవాలి. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏవేవి తినలో అవి తినట్టు చేసుకొని మా బాడీని కొంచెం సెట్ రెడీ చేసుకోవాలి. హెల్త్ పరంగా ఫిట్గా ఉండాలి, బాడీ పరంగా ఫిట్గా ఉండాలి, మెంటల్ పరంగా ఈ మెంటల్ టెన్షన్స్ పడకుండా అవి ఇవి పడకుండా స్ట్రాంగ్ ఉండాలి. చేస్తే ఇక ఇవి కరెక్ట్ ఫాలో చేస్తే ఇక టైం పడుతుంది, అయినా పర్లేదు చేస్తా. ఎందుకు అంటే ప్రతిదీ ఏదో పనికి మాలే పెట్టుకొని టెన్షన్స్ పెట్టుకొని బాధపడే కన్నా ఇది చేసుకున్నాం కదా, మనకి లాభం. హెల్త్ మంచిగా ఉంటుంది, వర్క్ మంచిగా ఉంటుంది, ఏం టెన్షన్స్ ఉండవు. సో ఇది ప్లాన్ చేస్తున్నా. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.